Hello guys, good morning, welcome back to my channel. నేను మీ సంజన. అందరూ బాగున్నారా అండి? నేను చాలా చాలా బాగున్నాను. సో మేమైతే రెడీ అయిపోయి ఊరికి వెళ్ళిపోతున్నాము. ఈ మధ్యలో చాలా బ్యాక్ టు బ్యాక్ ఊరు వెళ్ళడమే సరిపోతుంది, అసలు ఖాళీ ఉండట్లేదు అనమాట. పర్టికులర్గా మేము ఈ వారంలో అయితే అస్సలు ఇంట్లో ఒక్కరోజు కూడా ఉండలేదన్నమాట. అటు ఇటు తిరుగుతూనే ఉన్నాము. సో బస్సులో అయితే వెళ్ళిపోతున్నాము. బస్సు చాలా రష్గా ఉండే, అస్సలు సీట్లు దొరకలే. టైంకి మా పిన్ని వాళ్ళు బస్సులోనే ఉన్నారన్నమాట. ఇంకా నాకు సీట్ ఇచ్చి తను నిల్చుంది, దగ్గరే దగ్గరే అని చెప్పింది. దాదాపుగా ఒక ట్వంటీ మినిట్స్ నిల్చొనే ఉంది పాపం. ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. తను మా సిస్టరు, పిన్ని వాళ్ళ కూతురు అనమాట. సిగ్గుపడుకుంటూ హాయ్ చెప్తుంది. సో ఇంకా దిగేసాము. అంటే యాక్చువల్గా చెప్పాలంటే మేము తొందరగా దిగిపోయే స్టాప్స్ ఎక్కువగా ఉంటాయి మాయి, ten to fifteen minutes. But ఇక్కడ వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టిందన్నమాట. ఇంకా దగ్గర దగ్గర టూ అవర్స్ లాంగ్ జర్నీ అనిపించింది మాకు. సో నైట్ టైం కాబట్టి తలనొప్పిగా అనిపించింది. సో ఫ్రెష్గా టీ కోసం అయితే వెతుకుతున్నాము. ఫైవ్ మినిట్స్ తర్వాత దొరికిందనమాట. సో ఎప్పుడు రాలేదండి. సో ఇప్పుడు మేము వెళ్ళేదైతే మా డాడీ వాళ్ళ సిస్టర్ వాళ్ళ కూతురు అనమాట. మా డాడీకి కోడలు అవుతుంది, మాకు ఇంకా ఆబ్వియస్లీ మా అత్తమ్మ కూతురు అవుతుంది అనమాట. సో తన పెళ్ళప్పుడు వెళ్ళిందే, ఇంకా అప్పటి నుంచి వెళ్ళలేదు. ఇంకా ఇక్కడైతే టీ స్టాల్ ఒకటి కనిపిస్తే ఇంకా టీ తాగుతున్నాము. సో ప్రశాంతంగా అనిపించింది నాకు కూడా. టీ తాగని నాకే ప్రశాంతంగా అనిపిస్తే ఇంకా టీ తాగే వాళ్ళకి ఇంకెంత హాయిగా ఉంటుంది చెప్పండి. సో ఇక్కడైతే ఇంకా టీ తాగేసి బయలుదేరదాం అనేసి అనుకున్నాము. ఇక్కడ ఆటోస్ కూడా ఇక్కడ ఏ ఏ రూట్లో వెళ్ళాను అనేసి తెలియని తెలియదు, మొత్తమే అసలు జీరో నాలెడ్జ్ అనమాట మాకు. ఇట్లా దూరం వెళ్ళినప్పుడు అంటే కష్టం మాకు. మా అక్క అయితే మొత్తం అన్నీ కవర్ చేస్తుంది కాబట్టి దానికి పర్వాలేదు, నాకు కొంచెం కష్టం అన్నమాట. ఇంకా వచ్చేసాము. దేవతకైతే స్టార్ట్ చేశారన్నమాట. రెండు దేవుళ్ళకి చేస్తున్నారు. ఒక దేవుడు కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా నైట్ అంతా ఒక దేవుని అయితే కొలుస్తూనే ఉంటారు. సో మేము వెళ్ళేసరికి around seven thirty or eight o'clock అలా అవుతూనే ఉంది. సో అంటే లేట్ అయిపోయింది అనిపించింది మాకు. మేము ఫైవ్ ఓ క్లాక్ అలా బస్సు ఎక్కితే అంత లేట్ అయిపోయింది. ఇంకా పిల్లల హడావిడి మామూలుగా ఉండదు కదా. నేను షార్ట్స్లో కూడా పోస్ట్ చేస్తున్నానండి, చూడని వాళ్ళు అక్కడ చూసేయండి.
కాలు మీద కాలేసుకో, కాలు మీద కాలేసుకో.
నన్ను తీయలే అక్క.
Style style style. Hi చెప్పు.
మా హీరో వచ్చేసి హాయ్ చెప్పమంటే క్యూట్గా చెప్పాడనమాట. ఎంత అల్లరి చేస్తాడో అంత దగ్గరికి వచ్చి ప్రేమగా మాట్లాడతాడనమాట. చూడగానే హత్తుకుంటాడు. సో నాకైతే చాలా చాలా ఇష్టమైన అల్లుడు అన్నమాట. సో ఇక్కడైతే నెక్స్ట్ అయితే సర్వేస్తారంటారండి. అక్కడ తవ్వేసి కోడిగుడ్డు, నిమ్మకాయ, నవధాన్యాలు అవి పెడతారు. తెలియని వాళ్ళ కోసం చెప్పాను.
మంచిగా వస్తుంది. చీకటి వస్తుంది.
అంతా చెప్పాను కానీ ఏ దేవతకు చేస్తున్నానో క్లారిటీగా చెప్పలేదు కదండి. అంకమ్మ తల్లి కొలుపు అనమాట. సో కొలుపు అంటే దేవతకి పెళ్లి చేయడమే, పర్టిక్యులర్గా పెళ్ళి వైబ్సే. సో మొత్తం పెళ్ళి, మనం ఇంట్లో పెళ్ళి అయితే ఎట్లుంటుంది చెప్పండి, కూరలు పట్టడం అనేసి, తలంబ్రాల బియ్యం దంచడం అనేసి అన్నీ ఇంకా మొత్తం పెళ్ళి జరిగినట్టే. ఇక్కడైతే దేవతకి ఇవి తలంబ్రాల బియ్యం అంటారు కదా, అవి దంచారన్నమాట. ఇక్కడ నెక్స్ట్ అయితే ఇంకంత ప్రాసెస్ అయితే జరుగుతుంది. నాకు క్లారిటీగా తెలియదు, చెప్పాలంటే ఫస్ట్ టైం అండి, నాకు తెలియదు అంకమ్మ దేవతకి ఇట్లా చేస్తారు అనేసి నాకు తెలియదు, కొత్తగా చూస్తున్నాను అన్నమాట. క్లారిటీగా అన్నీ తెలుసుకోలేకపోయాను. కాసేపు మధ్యలో పడుకున్నాను అన్నమాట. నైట్ అంతా చేస్తూనే ఉంటారు కొలుపు, నైట్ అంతా ఇంకా కథ చెప్తూనే ఉంటారన్నమాట. క్లారిటీగా నేను ఇంకా అంతా చూడలేకపోయాను, నిద్ర అస్సలు ఆగలేదన్నమాట, అందుకోసమే ఇంకా చూడలేకపోయాను. ఇక్కడైతే నేను అంటే మెలకువ ఉన్నంతసేపు షూట్ చేసుకుంటూనే ఉన్నాను, అన్నీ తెలుసుకుంటూనే ఉంటాను అన్నమాట. ఇక్కడైతే ఇంకా లోపలైతే మంగళారతి పెట్టేసి వాళ్ళందరూ ఇంకా అది బిందెలు ఉంటాయి కదా, బిందెలన్నీ తీసుకెళ్ళి వాటర్ అయితే తీసుకురావడానికి వెళ్ళిపోతున్నారు. దగ్గరే టూ టు త్రీ మినిట్స్ అంతే అనమాట వాకబుల్ డిస్టెన్స్, అంటే పక్క లైన్ వరకే అట్లనే. సో వెళ్ళిపోతున్నారు. ఒక ఫైవ్ మెంబర్స్ పడితే సరిపోతుంది అనమాట, అందరూ పట్టాల్సిన అవసరం లేదు. మనం పెళ్ళిళ్ళలో జరిగినప్పుడు అట్లనే ఉంటుంది కదా. ఇక్కడైతే ఇంకా వెళ్ళిపోతున్నారన్నమాట.
ఊర్లలో
దేవుడికి చేస్తే అందరూ వస్తూ ఉంటారు, బట్ సిటీలో అనుకోండి ఎవరు రారు, ఎవరింట్లో వాళ్ళకే అనమాట. సో ఊర్లో ఆ కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది, అందరూ ఒకే దగ్గర కలిసి బాగుంటుంది కదా, ముచ్చట్లైనా ఏదైనా. అదే సిటీలో పక్కనోడికి ఏమైనా కూడా పట్టించుకోరు అన్నమాట, అట్లా ఉంటుంది. సో ఇంకా వచ్చేసారు ఇక్కడ దగ్గరే అనమాట. ఇక్కడ కూడా వాటర్ తీసుకొచ్చేటప్పుడు పసుపు కుంకుమ అవన్నీ మంచిగా బొట్లు అవన్నీ పెట్టేసుకొని మొక్కి ఇవన్నీ తీసుకొస్తారు కదా.
మనిషికో
బిందె అయితే పట్టుకొని వెళ్ళిపోతారు కదా.
ఏమైనా తెలియనప్పుడు ఇట్లాంటివి చూసినప్పుడు బాగా అనిపిస్తుంది నాకైతే. నేనైతే థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యాను. అన్నీ సేమ్ పెళ్ళిలో చేస్తున్నట్టే కదా, మంచిగా అనిపించింది. పొద్దున అయితే ఇంకా పాలపురక వేశారంట. అంటే మేము కరెక్ట్ ఇంకా పొద్దు మార్నింగ్ నుండి వీడియో షూట్ చేయలేదు కదండి. సో నేను ఉన్నంతసేపు పెట్టాను కాబట్టి అన్నీ ఇంకా పాలపురక దగ్గర నుండి ఇంకా సేమ్ అన్నమాట. భలే అనిపించింది నాకు. సో ఇంత పర్టిక్యులర్గా దేవుళ్ళకి ఇట్లా చేస్తారా అనేసి. సో ఇక్కడైతే వెళ్ళే దారిలో ఇంకా దిష్టి తీస్తారనమాట. ఎర్రముద్ద పచ్చముద్ద అనేసి ఇంకా దిష్టి తీస్తారు. ఇక్కడ ఇక్కడైతే కొంతమందికి దేవుడు కూడా వచ్చింది, మా చిన్నక్క కూడా వచ్చింది అనమాట. సో రావాలని ఇంకా గట్టిగా కొడుతూనే ఉంటారు. సో ఇంట్లో వాళ్ళకి వస్తే సత్యం అనేసి చెప్తారండి. అంటే ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, ఇంట్లో వాళ్ళ మీదికి కనీసం ఒక్క ఐదు నిమిషాలైనా వస్తే ఇంకా సత్యం అని చెప్తూ ఉంటారు. సో మేము దేవునికి చేసినప్పుడు మా అమ్మ మీదకి వచ్చింది. సో కాసేపు ఒక ఐదు నిమిషాలు ఊగిందన్నమాట. అట్లా సత్యం అంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది.
కంపల్సరీ రావాలా?
రావాలి రావాలి.
అవునా? పోరా కొంచెం.
మెట్టు మెట్టు కోసం
ఆ, కొంచెం సేపు ఎగిరిపియాలి. కొట్టుమనక్క ఎగిరిపియాలి కొంచెం సేపు.
అబ్బా ఎయిర డప్పు ఎయిర డప్పు.
ఆ.
ఎవరి పనిలో వాళ్ళు ఉంటే ఈ బాబు వచ్చేసి ఇంత వేడిలో కూడా అక్కడ మంట చలిగాగుతున్నాడు అనమాట. నాకైతే భలే అనిపించింది అసలు. ఒక పక్క చెమటలు కారిపోతుంటే ఆ బాబు అట్లా చేస్తున్నాడు. ఇంకా అమ్మ
ఆదిశక్తి వారి జనరాజుల పట్టిన గడియ ఎలా ఆడుతున్నది ఇక్కడ ఉన్నది ఎండి కొట్ట కనీసం ఎట్లా ఉన్నాయి.
ఇంకా నాకు నిద్ర ఆగలేదనమాట. ట్వెల్వ్ కల్లా పడుకున్నాను. ఇప్పటికి కూడా నిద్ర సరిపోలేదు. నిద్ర లేక ఫేస్ అయితే చబ్బీ చబ్బీగా అయిపోయింది. ఇంక ఇప్పుడు లేచి చూసి టైం చూసేసరికి సిక్స్ అట్లా అవుతుంది. ఇంకా కథ చెప్తూనే ఉన్నారన్నమాట. సో ఎంత బాగా చేశారో అసలు. నాకు అంటే పూర్తిగా నిద్ర పోలేదు, ఆ సౌండ్కి నిద్ర పట్టదు కదా. భలే ఎగురుకుంటూ కొలుపు అయితే మంచిగా దేవత కథ అంతా చెప్పుకుంటూ ఉన్నారు నైట్. సో నాకు ఇంకా మొహం అంతా కొంచెం ఉబ్బినట్టు అనిపించింది. ఫేస్ తెలిసిపోతుంది నాకు నిద్ర లేకపోతే ఎట్లా ఉంటుందా అనేసి. కథ అంతా చెప్పడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే నేను డైరెక్ట్గా రా వీడియో పెట్టేస్తున్నానండి. ఆ వైబ్ చాలా బాగుంటుంది, ఆ కొడుతూ ఉంటే బాగుంటుంది అనేసి నేను ఇంకా డైరెక్ట్గా వీడియో పెడుతున్నాను. ఇంకా అమ్మవారికి అయితే ఇట్లా బలిస్తారు. సో ఇక్కడైతే ఇంకా మొక్కి అవంతా ఇది జడితి ఇవ్వడం అని అంటారనమాట. ఇది ఉంటేనే దా మేకను కోస్తారు, లేకపోతే చేయరన్నమాట. దేవత ఒప్పుకున్నట్టు, లేకపోతే అస్సలు చేయడమే కుదరదు. సో ఇక్కడైతే హారతి అయితే పడుతున్నారు. పట్టిన తర్వాత ఒక పక్క అయితే వంట స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా బాబాయ్ చేస్తున్నాడు ఫాస్ట్ ఫాస్ట్గా, తొందర తొందర. బాబాయ్ ఫాస్ట్ ఉంటాడు అనమాట. అన్నయ్య కూడా హెల్ప్ చేస్తున్నాడు. సో అన్నయ్య బాబాయ్ ఇద్దరు కలిస్తే తొందరగా అయిపోయింది వంట అయితే. ఎంత టేస్టీగా చాలా చాలా బాగా కుదిరినాయి ఆ రోజు వంటలు అయితే, సూపర్గా కుదిరినాయి అసలు. సో బగారా రైస్ మటన్ కర్రీ అనమాట. ఇంకా ముందు రోజు అయితే చికెన్ తినేసాము వచ్చినప్పుడు. ఇంకా ఇప్పుడైతే bagara rice and mutton curry సూపర్గా కుదిరాయి. అసలు ఎక్స్పెక్ట్ చేయాలి ఎంత బాగా కుదురుతుంది అనేసి. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఎండాకాలం ఎట్లా ఉంటుంది చెప్పండి, ఆకలి ఇంకా ఘోరంగా అవుతుంది అనమాట. నైన్ నైన్ ఓ క్లాక్కే అసలు వాటర్ వాటర్ దాహం వేస్తూ ఉంటుంది. టెన్ ఓ క్లాక్ అట్లా ఆకలి వేస్తూనే ఉంటుంది. సో అదే దృష్టిలో పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారన్నమాట ఇద్దరు కలిసి. ఇక్కడ డాడీ అయితే వెజిటేబుల్స్ కట్ చేస్తాడు, అన్నయ్య ఒక పక్క అందిస్తుంటే బాబాయ్ టక్ టక్ చేసేస్తున్నాడు అనమాట. సో ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా ఉండే వాళ్ళు ఉంటే అసలు ఎంత సుఖం, అసలు ఆకలికి కడుపు మాడాల్సిన అవసరం ఉండదు, టైం టు టైం తింటూ ఉంటాం కదా, అట్లా చెప్తున్నాను. ఇంకా కొంచెం తొందరగా అయిపోతే ఆ ఎండ కూడా లేకుండా ఉంటుంది కదా. అసలు ఎండ అయితే ఇంకా అక్కడ ఉండలే ఉండలేము, అసలు ఘోరంగా ఎండలు ఉంటున్నాయి ఏం చెప్పలేకుండా. ఇక్కడైతే ఈ బనానా చెట్లు కనిపించాయి అనమాట, అవన్నీ షూట్ చేస్తున్నాను. నాకు ఏదైనా చెట్లు కనిపిస్తే చాలు మొత్తం వీడియోస్ తీసుకుంటూ ఉంటాను అనమాట. ఒకసారి మొత్తం ఒక రోజంతా చెట్లతోనే ఉండాలని ఉంది నాకు. ఇంకా మెల్లిమెల్లిగా ఎండ స్టార్ట్ అయిపోతుంది. పాపం వంట చేసే వాళ్ళకి ఎంత అయినా ఒక పక్క మంట ఉంటూనే ఉంటుంది కదా, ఇంకా పైన ఒక మంట, అట్లా చెప్తున్నాను అనమాట. సో ఇక్కడైతే రైస్ కంప్లీట్ అయిపోతే కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే. ఫస్ట్ రైసే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఈ మటన్ అయితే అవుతుందన్నమాట. ఒక పక్క మటన్ అయితే కొడుతున్నారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే ఇలాంటి దేవుళ్ళకి చేసినప్పుడు తొందరగా ఉదయాన్నే మేకను కోస్తారు కాబట్టి వంటలు కూడా తొందరగా అయిపోతాయి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇంట్లో ఎవరి మీదకైనా వేస్తే సత్యం అని చెప్పాను కదండి. అక్క మీదకి వచ్చి చాలాసేపే ఊగుతూనే ఉండింది, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఊగిందనమాట. చెప్పాను కదా సత్యం ఉంటేనే ఆ ఫీలింగ్ అనమాట. కొంచెం సేపన్నా ఇంట్లో వాళ్ళ మీద రావాలనేసి అందరూ మొత్తుకుంటూ ఉంటారు, రావాలి రావాలని చెప్తూ ఉంటారన్నమాట. ఇంక ఇక్కడ నేను రెడీ అయిపోయి ఇంకా వచ్చేస్తే నాకు ఎండలో మొత్తం కళ్ళు మండిపోయి వాటర్ అంతా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంకా వీళ్ళు ఇంతసేపు నుండి ఎట్లా చేస్తున్నారో అనిపించింది నాకు. నేను ఒక ఫైవ్ మినిట్స్ కూడా లేను, అంతగా ఉన్నాయండి ఎండలు. అప్పుడు టైం వచ్చేసి నైన్ కూడా అవుతుందో లేదో తెలియదు కానీ మండిపోతున్నాయి అన్నమాట ఎండలు. ఇంకా మటన్ కూడా చేసేస్తున్నారు, తొందర తొందరగా మటన్ కర్రీ కూడా అయిపోతుందన్నమాట. ఇంకా ఇది ఉడికిపోతే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా భోజనాలు చేయాల్సిందే. ఇంకా ఈరోజే వెళ్ళిపోవాలి మేము, ఎందుకంటే మా బాబాయ్ వాళ్ళు నెక్స్ట్ డే, ఇప్పుడు మేము ఉన్నది ఇక్కడ థర్స్డే అనమాట. బాబాయ్ వాళ్ళు ఫ్రైడే రోజు దేవుడికి చేస్తున్నారు, అక్కడికి వెళ్ళాలి. చెప్పాను కదా ఈ వారం అంతా ఇంకా చాలా చాలా బిజీ అనమాట, తిరుగుతూనే ఉన్నాము.
ఇంక ఇక్కడైతే మా
బంగారు కొండకు నేను చాయ్ తాగిస్తున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వంటలు అయితే అయిపోయాయి అనమాట. ఇంకా తినేసి బయలుదేరాలి, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తినేయాలి అనేసి అనుకున్నాము. సో అంత ఆకలిగా ఏం అనిపించలేదు, కొంచెం మంచిగానే అనిపించింది, ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యాయి కాబట్టి. ఇంకా తినేసిన తర్వాత బయలుదేరడమే. వంటలు చెప్పినట్టుగా చాలా చాలా బాగా కుదిరాయి అన్నమాట, సూపర్గా కుదిరాయి. ఈ ఎండాకాలంలో బగారా రైస్, ఏదైనా నాన్ వెజ్ కర్రీ ఏది తిన్నా కూడా అసలు దాహం ఆరదు. ఏదైనా లిక్విడ్ టైప్లో తింటేనే కొంచెం బెటరు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇంకా తప్పదు కదా, ఖచ్చితంగా నాన్ వెజ్లే ఉంటాయి కాబట్టి అసలు దాహంతో చచ్చిపోతాం, అసలు అట్లా ఉంటుంది. ఇక్కడ మా పెద్దక్క వాళ్ళ కూతురికి ఇంకా ఒడిబియ్యం పోస్తుందన్నమాట. నాకు క్లారిటీగా క్లారిటీగా తెలియదండి, సో తెలియనప్పుడు నేను చెప్పడం ఎందుకు. ఇంకా మా పెద్దక్క వాళ్ళ పెద్ద కూతురు తను, చెప్పాను కదా మా డాడీకి కోడలు అవుతుంది, ఇంకా నాకు అక్క. నేను ఇంక చెప్పినట్టుగానే వీళ్ళే దేవుని చేస్తున్నారు. ఇంకా ఒడిబియ్యం అయితే ఇట్లా పోస్తారు కదా, పోస్తుందనమాట. అన్నయ్యకి అక్కకి ఇద్దరికి పోస్తుంది. సో ఇంకా జాకెట్ పీస్లు, చీర అవన్నీ పెట్టి పోస్తుందన్నమాట. ఎందుకు పోస్తారో నాకు కూడా తెలియదండి. ఇది చూసి వెళ్దాం అనేసి ఆగామన్నమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత వెళ్ళిపోదాము, టైం అవుతుంది అనేసి. ఎందుకంటే మేము వెళ్ళేసి ఇప్పుడు బయలుదేరుతానే కొంచెం మధ్యాహ్నం ఒక three four four o'clock అట్లా ఇంట్లో ఉంటాము. లేకపోతే ఏ చీకటి అవుతుందో, మళ్ళీ అన్ని పనులు చేసుకొని మళ్ళీ వేరే మళ్ళీ చెప్పాను కదా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనేసి. సో అట్లా ఉండింది పరిస్థితి.
ట్రైన్కి వెళ్తే
ఒక హాఫ్ అన్ అవర్లో ఇంట్లో ఉంటాం. బట్ ఇంకా మేము బస్కి వెళ్ళామన్నమాట, టైంకి ట్రైన్ లేదు. సో బస్కి వెళ్ళేసరికి టూ అవర్స్ అట్లా పట్టింది. బట్ వచ్చేటప్పుడు చాలా చాలా స్ట్రెస్గా అనిపించింది, కానీ వెళ్ళేటప్పుడు అంతగా ఏం అనిపించలేదు. మంచిగా క్యాజువల్గా నార్మల్గా ఫీలింగ్ వచ్చింది. సో ఒక వన్ అంటే మేము వెళ్ మేము జర్నీ చేసాం కానీ చేసినట్టు అనిపించలేదు అనమాట. ఒక వన్ అవర్లో వెళ్ళిపోయామన్న ఫీలింగ్ వచ్చింది. సో మంచిగా అనిపించింది జర్నీ అయితే. జర్నీ అనేది లాంగ్ అయినా ఏదైనా ఉంటే తలనొప్పి స్టార్ట్ అయిపోతుంది కదా, సో అది స్మూత్గా జరిగితేనే మంచిగా హాయిగా అనిపిస్తుంది. ఎక్కడికైనా వెళ్ళాలి అని కూడా మంచి ఫీలింగ్ వస్తుంది అన్నమాట. మా మామయ్య కూడా పెడుతున్నాడు, ఇంకా బొట్లు పెట్టి ఆశీర్వాదం అయితే ఇస్తున్నారనమాట. సో ఇంకా మేము తినేసిన తర్వాత అన్నయ్య వాళ్ళు ఇప్పుడే కూర్చొని తింటున్నారు. ఇంకా ఇంకా మేము చిన్న చిన్నగా ఇట్లా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం. ఎక్కడికి పోయినా ఈ ఫొటోస్ అనేవి ఖచ్చితంగా చెప్పాను కదా, సో ఒక మెమరీస్ లాగా ఉంటాయి అనేసి ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. సో మంచిగా జరిగిందనమాట. కొంచెం నేను పడుకునేసరికి వీడియోస్ ఏం షూట్ చేయలేకపోయాను, బట్ నేను తీసిన వరకు అయితే మంచిగానే తీసానని అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ వీడియో మీకు నచ్చుతుంది అనేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడైతే ఫొటోస్ దిగడానికి అందరు సిగ్గుపడుతుంటే నేనే ఇంకా గ్యాదర్ చేసి ఫొటోస్ అయితే తీస్తున్నాను అనమాట. మా అల్లుడు చూసారా, నేను ఉంటేనే ఫోటో దిగుతాడంట. ఇంకా ఎత్తుకునేసరికి ఇంకా అక్క ఎత్తుకుంది, ఎత్తుకునేసరికి ఇంకా ఏడుస్తుంటే ఇంకా ఫొటోస్ అయితే టక్ టక్ మని కొట్టేశాను అనమాట నాలుగైదు. సో నాకు చాలా క్లోజ్ అండి, నాకు చాలా ఇష్టమైన అల్లుడు. నేనంటే కూడా తనకు చాలా చాలా ఇష్టం. మేమిద్దరం చాలా చాలా క్లోజ్ అనమాట, ఒకరికొకరం చాలా ఇష్టం. సో నేను ఎక్కడున్నా మంచిగా నా దగ్గరకు వచ్చి ఆడుకుంటాడు, నేనంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఈ లవ్ని మనం ఇదే కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి. సో వెళ్ళిపోతున్నాం. ఇక్కడ అక్క వాళ్ళ ఇల్లు పేపర్ మిల్లుకి దగ్గరే అనమాట. ఈ కట్టెలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ పేపర్కి సంబంధించినవి. ట్రాలీలు ట్రాలీలు అసలు లారీలు లారీలు ఉన్నాయన్నమాట. సో కొంచెం స్మెల్ అయితే వస్తుంది, అంటే అది వర్క్ చేసేటప్పుడు, కానీ మేము ఉన్నంతసేపు అయితే ఎలాంటి స్మెల్ రాలేదన్నమాట. ఇంకా వెళ్ళిపోతున్నాం, బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. సో అప్పటికి టైం వచ్చేసి నాకు తెలిసి వన్ ఓ క్లాక్ అట్లా అవుతుంది. మేము బస్ ఎక్కే టైంకి వన్ ఓ క్లాక్ అయింది, మేము టైం చూసాము. సో ఇంటికి వెళ్ళేసరికి త్రీ థర్టీ అట్లా అయిపోయింది అనమాట. చాలా తొందరనే అనిపించింది మాకు. సో బస్సు కూడా చాలా ఖాళీగా ఉండింది. సో జర్నీస్లో మంచి స్నాక్ ఏంటంటే బఠానీలు. బఠానీలు తింటూ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట జర్నీని. సో మేము తినుకుంటూ వెళ్ళిపోయాము. సో మంచిగా అనిపించింది. కొంచెం ఎండ గాలి అనేది ఎక్కువ అనిపించింది, వేడి గాలి. సో ఇంతే అండి. సో టూ డేస్ వ్లాగ్ నేను ఇందులోనే షేర్ చేస్తాను అనమాట. మీకు నచ్చితే మీరు ఏం చేయాలో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all. Bye guys.